కేరళ మిస్టర్ బీన్, సీడ్ బ్యాంక్ నారాయణన్. జన్యుమార్పిడి విత్తనాలు రైతుల్లో ఆందోళన రేకెత్తిస్తున్న తరుణంలో కేరళలోని కాసర్డ్కు చెందిన నారాయణన్ కన్నలాయం స్థానిక రకాలైన సంప్రదాయ చిక్కుడు, బీన్ విత్తనాలను సంరక్షిస్తూ స్ఫూర్తినిస్తున్నారు. తన వ్యవసాయ క్షేత్రంలో ఈయన 143 రకాల చిక్కుడు సాగు చేశారు. ఇందులో కొన్ని అరుదైనవి కూడా ఉన్నాయి. దేశ ఆహార భద్రత, ఆర్థిక వ్యవస్థలపై జన్యుమార్పిడి విత్తనాలు ప్రతికూల ప్రభావం చూపుతాయని విస్తృతమైన వాదనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నారాయణన్ వంటి సంప్రదాయ రైతుల కృషి అభినందనీయం. 2016ను అంతర్జాతీయ పప్పుధాన్యాల సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం ఈ ఆదర్శ రైతులో స్ఫూర్తిని నింపి పలు ప్రాంతాల్లో తిరిగి విత్తనాలు సేకరించారు. స్థానికులు ఆయనను సీడ్ బ్యాంక్ నారాయణన్ అని పిలుస్తారు. ఇతర రైతులకు విత్తనాలు విక్రయించకుండా, సాగు చేసుకుని వెనక్కు ఇవ్వాలన్న ఒప్పందంతో చేబదులుగా మాత్రమే ఇస్తారు. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వశాఖ ప్రయోగశాలల ద్వారా స్థానిక విత్తనాల సంరక్షణకు చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు త్రిశూర్ శాఖ నారాయణన్ విత్తనాలను 20 ఏళ్లపాటు సంరక్షిస్తామని ముందుకు వచ్చింది.